నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 ఆగస్టు 9వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులు మీ బంధుమిత్రులతో కలిసి రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అన్న తమ్ముళ్ళ మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, తోబుట్టువుల మధ్య ఏమైనా గొడవలు ఉంటే గనుక అవన్నీ కూడా ఒక సందర్భం ద్వారా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ మధ్య బంధం బలపడుతుంది. గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కూడా ఆనందంగా సంతోషంగా గడపగలుగుతారు. రేపటి రోజున వృషభరాశి వ్యక్తులు మీకు ఉండే సమస్యలను అధిగమిస్తారు. మీకు ఉండే ఇబ్బందులన్నిటిని కూడా అధిగమించేందుకు మీ తోబుట్టువులు రేపటి రోజున సహాయపడతారు. వృషభరాశి వ్యక్తులు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల వలన మీకు ఒక లాభం చేకూరే సూచన కనిపిస్తోంది. వృషభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనిపైననే దృష్టి పెట్టాలి. మీరు మీ ప్రవర్తనను రేపటి రోజున నియంత్రించుకోవాలి. మీ పనిని సమయానికే పూర్తి చేస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మీకు రేపటి రోజున మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ జీవిత భాగస్వామితో చక్కటి సంబంధం బలపడుతుంది. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఆహారం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారంలో కొత్త ప్రణాళికల గురించి మీరు ప్రణాళికలు రచించుకుంటారు. మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. రేపటి రోజున మీ ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం సఫలమవుతుంది. వృషభ రాశి వారికి రేపటి రోజు చాలా శుభప్రదంగా మారబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో గొప్ప విజయాలనే సాధించగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణించే అవకాశం ఉంది. మీరు కొత్త అవకాశాలను పొందుకుంటారు. మీ జీవితంలో కొత్త వెంచర్లను తీసుకొస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త శక్తితో మీరు పనిచేయడానికి అవకాశం అయితే దొరుకుతుంది. మీ జీవితంలో అత్యుత్తమమైనటువంటి రోజుగా ఉండబోతోంది. మీ పని ఫలితం, మీ కష్టానికి తగిన ఫలితం రేపటి రోజున పొందగలుగుతారు. మీ పనిలో మీరు బాగా రాణిస్తారు. మీ వ్యాపారాలను విజయవంతం చేసుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. శ్రద్ధగా వ్యవహరిస్తారు. రేపటి రోజున కొత్త సవాళ్లను ఎదుర్కొంటారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున వినాయకుడికి పూజ చేయడం, హనుమాన్ చాలీస పఠించడం, విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.